హలో అండి, అందరికీ నమస్కారం. ఉత్తరాయణం మాఘమాసం మంగళవారం అమావాస్య ధనిష్ట నక్షత్రం. ఓం దుర్గాయ నమః ఈ నామస్మరణ చేయడం వల్ల చేసిన సంకల్పం సిద్ధిస్తుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.
రేపు ఉదయం లక్ష్మీనారాయణుడి ముందు రెండు నెయ్యి దీపాలు వెలిగించి తులసి అర్చన చేసి తీయని ప్రసాదం సమర్పించి విష్ణు సహస్రనామం చదువుకోవడం వల్ల చేసిన సంకల్పం సిద్ధిస్తుంది, శుభకార్యాలు జరుగుతాయి.
ఈరోజు సాయంత్రం పార్వతీ పరమేశ్వర్ల ముందు రెండు నెయ్యి దీపాలు వెలిగించి పుష్పాలు సమర్పించి తీయని ప్రసాదం సమర్పించి అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకోవడం వల్ల కళ్యాణం జరగాలి అనుకునే వారికి కళ్యాణం జరుగుతుంది, భార్యాభర్తలు సఖ్యతగా ఉంటారు. ఈరోజు సాయంత్రం మూడు గంటల నుండి నాలుగున్నర లోపు అమ్మవారి గుడికి ఒక నిమ్మపండు తీసుకొని వెళ్ళి కట్ చేసి రసం తీసివేసి అందులో నెయ్యి వేసి వత్తులు వేసి అమ్మవారి ముందు దీపాలు వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకోవడం వల్ల కని కఠినమైన సమస్యలు తొలగిపోతాయి, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఎప్పుడూ నిమ్మపండు దీపం వెలిగించకూడదు.